జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. నెక్స్ట్ అంశంలోకి వెళదాం సార్. ఒకసారి bangladesh కి సంబంధించి ఇప్పుడు ఈ మన సిక్కిం, నార్త్ సిక్కిం నుంచి ఈ సిలిగురి కారిడార్ నుంచి వెళ్ళే teesta river పైన ఒక ప్రాజెక్ట్కి సంబంధించి china ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. అంటే bangladesh ని bangladesh బ్రహ్మపుత్రలో అది మర్జ్ అవుతుంది నది. సో దానికి సంబంధించి china ఒక ప్రయత్నం చేస్తుంటే దాన్ని అధిగమించి భారతదేశమే అక్కడ ప్రాజెక్ట్ నిర్మించాలని మనము ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడుతోంది. అది ఆల్మోస్ట్ ఓకే అయిపోయింది. షేక్ హసీనా తోటి భారత ప్రభుత్వానికి ఉన్నటువంటి సత్సంబంధాల నేపథ్యంలో ఇది జరుగుతోంది. అసలు యాక్చువల్లీ teesta river project ఏంటి, దీని ఇప్పుడు భారతదేశం దీన్ని డెవలప్ చేయడాన్ని మీరు ఎట్లా చూస్తారు?
teesta తర్వాత కాళీ గండకి అంటారు, శారదా అంటారు. ఈ రెండు నదుల మధ్యలో నేపాల్ ఉంటుంది.
ఓకే
బ్రిటిష్ ఒప్పందం ప్రకారం ఈ రెండు నదులు సరిహద్దులే వాళ్ళది.
ఓకే
గతంలో వాళ్ళు ఉత్తరాఖండ్ సగం భాగం వాళ్ళు ఆక్రమించుకున్నారు నేపాల్.
ఓకే.
వీళ్ళని వెనక్కి తరిమేసి మళ్ళీ ఆ నది కాళీగండకి శారదా నది ఏదైతే అంటారో అక్కడికి పరిమితం చేశారు. అలాగే ఈస్టర్న్ సైడ్ teesta నది వాళ్ళకు బార్డర్, వాళ్ళకు మనకు సరిహద్దు అది. teesta నది west bengal గుండా bangladesh లోకి వెళ్తుంది. అది మనకు bangladesh తో ఉన్నటువంటి సరిహద్దు వివాదం అంతా మనం దాని పరిష్కారం తీసుకొచ్చాము. modi గారి ఫస్ట్ 5 ఏళ్లలో మనం రాజ్యాంగ సవరణలు కూడా చేసుకున్నాము. కొంత ఆన్క్లేవ్స్ వాళ్ళకి ఇచ్చేసాము, వాళ్ళ దగ్గర నుంచి కొంత తీసుకొని దాన్ని కంప్లీట్గా రిజాల్వ్ చేసుకున్నాం మనం. కానీ teesta నది యొక్క నీళ్ల పంపకాలలో మాత్రం ఒప్పందం జరగలేదు. దానికి మూల కారణం ఎవరు అంటే కనుక mamata banerjee. ఆవిడ అడ్డు వేయడంతో అది ఆ ఒప్పందం జరగలేదు. దాంతో bangladesh ఏం చేసిందంటే china సహాయం తీసుకుంది. china అని వెళ్ళి కోరడం జరిగింది, మాకు ఇక్కడ ఈ నీళ్లు వస్తే కనుక దీన్ని ఏం చేయాలి అంటే వాళ్ళు ఏం చేశారు, ఇక్కడ ఒక డ్యామ్ కట్టాలి, డ్యామ్ కడితే ఆ నీళ్ళని మనం కంట్రోల్ చేయొచ్చు అని వాళ్ళు ఒక సొల్యూషన్ ఇచ్చారు. డ్యామ్ కడితే దానివల్ల మనకు మన భారతదేశం సైడు, west bengal సైడ్ కానీ ఆ ప్రాంతం అంతా మళ్ళీ ఫ్లడ్స్ వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది.
కరెక్ట్.
ఇటువంటి సమస్యలు మనకు ఎదుర్కొన్నాం. అంతకంటే ముఖ్యమైనది చైనీస్ ఇంజనీర్స్ కానీ చైనీస్ వాళ్ళ టెక్నీషియన్స్ అక్కడ వచ్చి కూర్చున్నారంటే మన మీద వాళ్ళు నిఘా పెట్టి మనకు వ్యతిరేకంగా ఏమైనా చేయొచ్చు. రేపు china తో మనకి యుద్ధం అంటూ వస్తే కనుక వాళ్ళు బహుశా సిలిగురి కారిడార్ని కట్ చేసే ప్రయత్నం bangladesh సైడ్ నుంచి కూడా చేయొచ్చు వాళ్ళు. అందుకనే మనం bangladesh చాలా కాలంగా చెప్తున్నాం, ఈ విషయంలో మా సెక్యూరిటీని మీరు పరిగణనలో తీసుకొని నిర్ణయాలు తీసుకోండి అని. modi గారు మూడవసారి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి ఫారెన్ డిగ్నిటరీ భారతదేశానికి పర్యటన చేసింది షేక్ హసీనా. సరే, వీళ్ళందరూ ఆయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు వచ్చారు, వెళ్ళిపోయారు. కానీ అఫీషియల్గా ఒక విదేశీ అధినేత ఎవరైనా వచ్చారంటే షేక్ హసీనా మొట్టమొదటిసారి modi యొక్క థర్డ్ టర్మ్లో ఆవిడ వచ్చింది. దాంట్లో ఒప్పందాలు జరిగాయి. దాంట్లో తీస్తాకు సంబంధించి కూడా మేము చేసి పెడతాం మీకు, అక్కడ దాని మేనేజ్మెంట్ అంతా మేము సాయం చేస్తామని భారతదేశం ఒప్పుకోవడం జరిగింది. దానివల్ల చైనాను కొంత వెనక్కు నెట్టగలిగాం మనం ఈరోజు. కానీ bangladesh పరిస్థితి ఏంటంటే చైనాను వద్దని లేదు, భారతదేశాన్ని వద్దని లేదు.
కరెక్ట్.
కాబట్టి షేక్ హసీనా ఇప్పుడు ఇక్కడి నుంచి చైనాకి వెళ్తున్నది ఆవిడ, వాళ్ళకు కూడా ఇది ఇవ్వక తప్పదు. కాబట్టి ఈ బ్యాలెన్సింగ్ యాక్ట్ అనేది bangladesh చేస్తున్నది. భారతదేశం కూడా మన ఇంట్రెస్ట్ కాపాడుకునే దిశగా మన సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ చైనాకు హస్తగతం కాకుండా మనం కాపాడుకోగలిగాం. తీస్తాకు సంబంధించి ఇది అక్కడ జరుగుతున్నటువంటి పరిణామం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.